నమస్తే, welcome to D T V news. వివరాల్లోకి వెళితే వరంగల్ జిల్లా నల్లబెల్లి పోలీస్ స్టేషన్లో ప్రేమ జంట వివాదం సంచలనంగా మారింది. పోలీస్ స్టేషన్లో ఉన్న ప్రేమ జంటని ఈడ్చుకెళ్తున్న అమ్మాయి బంధువులను అడ్డుకున్న కానిస్టేబుల్పై చేయి చేసుకోవడంతో సమస్య ఉద్రిక్తత చోటు చేసుకుంది. పరకాల నియోజకవర్గం శాంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరేపల్లి గ్రామానికి చెందిన మనీషా, పతిపాక గ్రామానికి చెందిన మణిరాజ్ అనే ఇద్దరు గత కొంతకాలంగా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. అనంతరం శాంపేట పోలీసులను ఆశ్రయించగా ఇరువురి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చినట్లు సమాచారం. ఆ ప్రేమ జంట నల్లబెల్లి మండలం శనిగరం గ్రామానికి చెందిన సముద్రాల బాలరాజు ఇంటికి వచ్చి ఆశ్రయం తీసుకోగా విషయం తెలుసుకున్న అమ్మాయి బంధువులు సుమారు యాభై మంది రెండు వాహనాల్లో శనిగరం వచ్చి ప్రేమ జంటపై దాడి చేయడానికి ప్రయత్నం చేయగా గ్రామస్తులు వారిని అడ్డుకున్నట్లు తెలిసిందే. బాలరాజుతో పాటు ప్రేమ జంట నల్లబెల్లి పోలీసులను ఆశ్రయించగా విషయం తెలుసుకున్న అమ్మాయి బంధువులు నేరుగా పోలీస్ స్టేషన్ కు వచ్చి అమ్మాయిని బలవంతంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుళ్లపై పూల కుండలతో దాడి చేసినట్లు కూడా సమాచారం ఉంది.
జరుగు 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 అమ్మా. ఏంటి పోలీస్ స్టేషన్ అనుకుంటా ఏమనుకుంటారు? పోలీస్ స్టేషన్ అనుకుంటా ఏమంటారు? ఏయ్ ఇచ్చిపెట్టరు, ఏయ్ పోలీస్ స్టేషన్ అనుకుంటా ఏమనుకుంటారు? ఏయ్ అమ్మా నువ్వు ఇచ్చిపెట్టు, పోలీస్ స్టేషన్ ఇచ్చిపెట్టు. అందరి మీద కేసులు అయితే జైలు పోతారు. పోరి పోలీస్ స్టేషన్లో దాని దౌడి దాడి చేసిన పోరి పోరి పోలీస్ స్టేషన్ రా బాబు, ఇది పోలీస్ స్టేషన్ రా, పోలీస్ స్టేషన్ రా, ఇది police station, police station, police station. నీ అందుకనే మరి ఇక్కడ ఏం చేస్తాను, పోలీస్ స్టేషన్లోకి వచ్చి మీరే మొదలు పెట్టిండు.